పాడు చేసేది విలాస విద్యగా నేర్చుకోకూడదు. మంచి ఉద్యోగం ఉంది కానండి, ఎలా ఉంటుందో చూద్దామని జేబు దొంగతనాలు నేర్చుకున్నాను అనకూడదు. విలాస విద్య ఉన్నతికి పనికి రావాలి తప్ప వినాశనానికి పనికి రాకూడదు. మహాభారత కాలంలో అందుకే మీకు తెలుసో తెలీదో, పూర్వం గురుకులానికి ఇప్పటికీ విద్యా వ్యవస్థలో ప్రధానమైన వ్యత్యాసం అక్కడే ఉంది. విలాస విద్య లేదు ఇవాళ చదువులో. భవన్స్ వాళ్ళు ఇప్పటికీ ఒక కంపల్సరీ పేపర్ చెయ్యాలి. ఆ పేపర్ చేస్తేనే డిగ్రీ ఇస్తారు వాళ్ళు. కల్చరల్ హెరిటేజ్ ఆఫ్ ఇండియా, భారతీయ సాంస్కృతిక వారసత్వము అని ఆ పుస్తకం మీరు ఫ్యాకల్టీ ఎలా చదువుతారో cultural heritage of India paper కూడా అలా చదవాలి. చదివి మీరు ఒక డెజర్టేషన్ ఇవ్వాలి. ఇచ్చి ప్రత్యేకంగా పేపర్ ఆన్సర్ చేసినప్పుడు పాస్ మార్క్స్ వస్తేనే వాళ్ళు డిగ్రీ కన్ఫర్ చేస్తారు, లేకపోతే డిగ్రీ కన్ఫర్ చేయరు భవన్స్ వాళ్ళు. విలాస విద్యని ప్రోత్సహిస్తారు. విలాస విద్య అంటే ఓ సంగీతం. కనీసంలో కనీసం ఒక 20 త్యాగరాజస్వామి కీర్తనలు నోటికి వచ్చనుకోండి. మా ఊళ్ళో ఉన్నారు డాక్టర్ జగదీశ్వరి గారని, చాలా ప్రఖ్యాతి వహించినటువంటి గైనకాలజిస్ట్. ఆవిడ నాతో అంటుంటారు, గురువుగారు ఎంతమంది యోగుల్ని చూశానో అంటారు. అంటే ప్రసవమైనప్పుడు పిల్లలు యోగులులా ఉంటారు కదా చిన్నపిల్లలు, ఎంతమంది యోగుల్ని చూశానో గురువుగారు అంటుంటారు. ఆవిడ పూజామందిరంలోకి వెళ్ళి తంబూరా పట్టుకుని కీర్తన పాడుకుంటూ మైమరిచిపోతారు. టైం లేదనకండి, చాలా తప్పు అది. ఉత్సాహం ఉండాలి కానీ టైం లేకపోవడం అన్నది లేదు. ఈ రాష్ట్రానికి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ చేశాడు అరవిందరావు గారు. అరవిందరావు గారు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా ఉండగా ఒక క్షణం ఖాళీగా ఉంటుందని మీరు ఊహించగలరా? When he was the DGP, మడి కట్టుకుని గురువుగారి దగ్గర పాఠం నేర్చుకుని బ్రహ్మసూత్ర భాష్యం నేర్చుకుని సాంస్క్రిట్లో PhD చేశారు. PVRK Prasad గారు, నేను ఎప్పటి వాళ్ళో చెప్పట్లేదు, ఇప్పటి సమకాలీకుల్ని చెప్తున్నాను, మీరు గుర్తుపెట్టుకుంటారు, చూస్తారని. PVRK Prasad గారు, once he was the press secretary to the Prime Minister of India and he has occupied a position which is not less than the Chief Secretary to the state of Andhra Pradesh. అంత పెద్ద పెద్ద పొజిషన్స్ చేసిన వాళ్ళు పుస్తకాలు రాశారు. ఈ మధ్య కూడా 3 పుస్తకాలు రాసి రిలీజ్ చేశారు ఆయన. ఆయన నమ్ముకున్న దానికి ధైర్యంగా నిలబడి పిలక పెట్టుకుని పెద్ద నామం పెట్టుకుని పంచ కట్టుకుని తిరుగుతూ ఉంటారు. నువ్వు నమ్మిన దాని మీద నీకు విశ్వాసం ఉండాలి. ఎవడో ఏదో అనుకుంటాడని భయం కాదు, నేను ఇలా ఉండడం నాకు తృప్తి. ఒక త్యాగరాజ కీర్తన నీకొచ్చు, నీ మనసు బాగులేదు, నువ్వు డిప్రెషన్ ట్యాబ్లెట్లు వేసుకోక్కర్లేదు, వీణ పట్టుకుని ఒక కీర్తన వాయించుకోవచ్చు. నీకు ఒక కీర్తన వచ్చు, నిధి చాలా సుఖమా రాముని సన్నిధి చాలా సుఖమా అని ఓ కీర్తన పాడుకున్నావు అనుకో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో మనస్సు. నీకు మంచి పుస్తకం చదవడం ఇష్టం, మంచి పుస్తకాలు ఇంట్లో ఉన్నాయి అంటే మీరు మహాత్ముల మధ్యలో ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి.